అండ్ బాల్లా ఉంది చూస్తున్నారు కదా. అలాగే ఇప్పుడైతే నేను పూజ చేసుకోవడానికి పూలైతే తీసుకొచ్చాను. ఖచ్చితంగా ఈ పువ్వులతోనే అమ్మవారిని పూజించండి. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా మనేసి gardening కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి ఇదిగోండి, ముద్దుగా ఉన్నాయి కదండి. ఏంటనుకుంటున్నారు? ఇవి కదంబ పుష్పాలండి. మనకి sravana masam ఎటో వచ్చేసింది కదా, సో ఈరోజు మన వీడియో దీని మీద అనమాట. kadabham పువ్వుల కోసం అండి. చాలామందికి తెలుసు, అలాగే చాలామందికి తెలియదు అనమాట. సో నాకు తెలిసిన విషయం మీకు షేర్ చేస్తాను కాబట్టి ఈ kadabham పూల కోసం కొన్ని ముచ్చట్లయితే మనం పెట్టేసుకుందాం, ఓకేనా? రండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే చూస్తున్నారు కదండి, ఈ శ్రావణ మాసంలోని ఒక్క పువ్వు మనకి దొరికినా చాలా అదృష్టవంతులని భావిస్తారు అందరూ కూడాని. సో నాకైతే ప్రతి ఏటా నాకు శ్రావణ మాసంలో పువ్వులు అయితే భలే దొరుకుతాయండి. అండ్ బాల్లా ఉంది చూస్తున్నారు కదా, ఇది కదంబ పుష్పం అంటారు. దీంట్లోని 108 ఫ్లవర్స్ ఉంటాయంట. ఆ 108 ఫ్లవర్స్ కూడా ఏంటి అనుకుంటే మీకు ఇక్కడ వైట్గా ఈ మొగ్గల్లా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కలుపుకుంటే 108 పుష్పాలు అని అంటారు. దీనికి మంచి విశిష్టత అయితే ఉందండి. దీనికి మరొక పేరు కదంబ వనవాసిని అని అంటారు. అలాగే మనం డైలీ విష్ణు సహస్రనామం అలాగే లలిత చదువుకుంటాం కదండి. నేనైతే మార్నింగ్ లేవగానే చక్కగా పూజ కోసం అన్నీ రెడీ చేసుకొని విష్ణు లలిత రెండు వేసుకొని వింటాను. సో అలాగే మన పిల్లలు కూడా చదవడం వచ్చండి, బాగా చదువుతారనమాట. ఆ లలితా సహస్రనామంలో కూడా కదంబ వనవాసిని అనే పేరైతే వస్తుంది. ఈ పువ్వుకైతే చాలా విశిష్టత ఉంది. ఒక్క పువ్వుతో పూజ చేసుకున్నా సరే చాలా అదృష్టంగా భావిస్తాం. మనసులో కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. అలాగే మనకి ఈ శ్రావణ మాసంలోని 108 పువ్వులు దొరికితే ఇంకా ఆహా అన్నట్టు ఉంటుంది కదా. నేనైతే ప్రతి ఏటా 108 పువ్వులతోని చక్కగా అమ్మవారిని కొలుచుకుంటానండి. అమ్మవారి స్వరూపం పార్వతీ రూపం అండి. అలాగే మనకి ఏంటంటే ఏ అమ్మవార్లకైనా సరే వీటితో పూజ చేసుకుంటే చాలా మంచిదని అంటారు. మన ఈ పార్వతీ స్వరూపం కలిగిన ఈ అదృష్టమైన పువ్వుతోని మనం పూజ చేసుకుంటే ఎంతో మేలు జరుగుతుంది. అలాగే మనకి శుభం కూడా. అలాగే ఒక్క పువ్వు దొరికినా సరే మీరు అస్సలు వదిలిపెట్టకండి. ఇప్పుడైతే ఇవి చక్కగా మనకి రోడ్ సైడ్ కూడా దొరుకుతున్నాయి అన్నమాట. అలాగే ఇవి నర్సరీస్లో కూడా ఉంటున్నాయండి kadabham ప్లాంట్స్ అన్నమాట, తెచ్చుకోండి. అండ్ మనకి మినీ kadabham పువ్వులు కూడా నర్సరీస్లో దొరుకుతున్నాయి. అంటే చిన్న చిన్న ప్లాంట్స్ చిన్న గోళాల్లో పెట్టి ఇస్తున్నారు, చాలా మంచిదన్నమాట, తెచ్చుకోండి. బాగా ప్లేస్ ఉంది, పెరటి సైడ్ ప్లేస్ ఉన్నాయి, కిందన ఏమైనా ఖాళీ ఉంది ల్యాండ్లో అంటే మటుకు చక్కగా మనకి పెద్ద వృక్షం తెచ్చి పెట్టుకోవచ్చు. అలాగే అవేంటంటే 200 రూపీస్ ఎంతో ఉంటుంది ఒక ప్లాంట్. ప్రతి నర్సరీలో కూడా ఈ kadabham ప్లాంట్ అనేది దొరుకుతుంది అనమాట. చక్కగా మనం పెరటి సైడ్ వేసుకుంటే 2 ఇయర్స్కి మనకి ఫ్లవర్స్ అయితే పూసేస్తాయి. చాలా హ్యాపీ అండి. అండ్ మనం ఈ చెట్టును పెంచుకోవడం కూడా చాలా అదృష్టం అనమాట. మనకి చాలా మేలు చేస్తుంది, ఆధ్యాత్మికంగా మనకు పనిచేస్తుంది, అలాగే ఆయుర్వేదంగా కూడా పనిచేస్తుంది. అలాగే ఇప్పుడైతే నేను పూజ చేసుకోవడానికి పూలైతే తీసుకొచ్చాను, మీకు కూడా షేర్ చేస్తే మంచిదనిపించింది. ఇవేంటంటే ఇయర్లీ 2-3 టైమ్స్ వస్తాయి, మ్యాక్సిమం 2 టైమ్స్ అయితే గ్యారంటీ నేను చెప్పగలను, ఎందుకంటే మా ఇంటి దగ్గరే ఉంది కాబట్టి.
నిత్యం ఎప్పుడు పూసినా సరే చక్కగా నేను తీసుకొచ్చి అమ్మవారికి ఇష్టంగా నేను పూజ చేసుకుంటానండి. మన మనసులో ఒక కోరిక నెరవేరుకొని అది మనస్ఫూర్తిగా కోరుకొని అమ్మవారికి పూజ చేసుకుంటే మటుకు ఖచ్చితంగా కోరికలు అనేది నెరవేరుతాయి అన్నమాట. అందుకే మీకు పదే పదాలు చెప్తున్నాను. అండ్ ఈ పువ్వుల యొక్క విశిష్టత చాలా ఉన్నాయండి. ఇంకా చెప్పుకోవాలంటే పురాణాల్లో కూడా మనకి పుస్తకాల్లోని, అలాగే మనకి ఇప్పుడు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకుంటే వీటి కోసం చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ కదంబ వృక్షం చెట్టు బెరడను కూడా వాళ్ళు ఆయుర్వేదంలో వాడతారనమాట. అలాగే ఆయుర్వేదానికి సంబంధించి చూసుకున్నట్టయితే పువ్వులు, కాయలు, బెరడు అన్నీ ఉపయోగిస్తారండి, ఏది వదిలేరు. అలాగే ఇవి తింటారంట. మొన్న నేను రీసెంట్గా తెలుసుకున్నాను, ఈ పువ్వులు ఎల్లో కలర్గా ఉంటాయి. అంటే ఈ వైట్ ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా విడవు అనమాట, అంటే బయటికి రావు. ఈ ఎల్లో ఏదైతే ఉందో లోపట అప్పుడు అలా ఉండేటప్పుడే వీటిని తింటారనమాట. చాలా మంచిగా పనిచేస్తుంది మనకి, డైజెషన్ కావచ్చు, మెయిన్ క్యాన్సర్ కావచ్చు, అన్ని రకాలుగా ఇది పనిచేస్తుంది అనమాట. అయితే మనం ఇవి యూస్ చేయడం తెలియకపోతే మటుకు ఖచ్చితంగా మనం యూస్ చేయకూడదు. బాగా తెలిసిన వాళ్ళ దగ్గర మనం తెలుసుకొని యూస్ చేసుకున్న మనకి ఎటువంటి హాని జరగదన్నమాట. ఈ పువ్వుల్ని రెండు రకాలుగా కూడా మనం పిలుచుకుంటాం అన్నమాట. మనం ఉత్తర భారతదేశంలోని వీటిని కృష్ణ వృక్షం అంటారు, అలాగే దక్షిణ భారతదేశంలోని వీటిని పార్వతీ వృక్షం అని పిలుచుకుంటారనమాట. ఇది కేరళ సైడు ఎక్కువగా వీటిని పూజిస్తారండి. వీటి మీద ఒక పెద్ద పండగే చేస్తారండి నిజంగా. ఈ పుష్పాలతో కానీ మంచి సంకల్పంతో కోరిక కోరుకొని పూజ చేసుకున్నట్టయితే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి, చక్కగా అది నెరవేరిందనమాట. అందుకే నేను మీకు షేర్ చేస్తున్నాను. నేనైతే అదృష్టంగా భావిస్తానండి, ఎందుకంటే నేనున్న చోట్లోనే నాకు 3-4 చెట్లు అయితే ఉన్నాయి. చక్కగా తెంపి పూజ చేసుకుంటాను. ఈ శ్రావణ మాసంలో అంతా నాకు ఈ పువ్వులు అయితే దొరుకుతాయండి. ఈ 4 వారాలు కూడా హ్యాపీగా పూజ చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. ఇంకా 108 దొరికితే ఇంకా అదృష్టం అనమాట. ఈ రోజు వచ్చేసి నేను కోసిన పువ్వులు 65 ఫ్లవర్స్ అండి. ఇవన్నీ కూడా 65 పువ్వులు అనమాట. నేను చెప్పాను కదా, ఒక్క పువ్వుతో పూజ చేసుకున్న చాలా అదృష్టవంతులని. ఈ రోజు అయితే నాకు 65 పువ్వులు దొరికాయి. ఈ మొదటి శుక్రవారం కదండి, ఇంకా మనసు పూర్తిగా అమ్మవారిని కొలుచుకుంటే నేనైతే పూజ చేసుకుంటాను. ఈ విషయం మీకు ఎందుకు షేర్ చేస్తానంటే మీకు దగ్గరలో ఉన్న, లేకపోతే ఇవి ఫ్లవర్స్ అమ్ముతున్నారండి. ఒక్క ఫ్లవర్ వచ్చేసి 20 రూపీస్ అనమాట. మార్కెట్స్లో ఇప్పుడు అవైలబుల్గా ఉంటున్నాయి. ఇంకా సీజన్ కాబట్టి పుష్కలంగా పువ్వులు అయితే లభిస్తాయి. మీరు కూడా ఎక్కడైనా దొరికితే మటుకు ఖచ్చితంగా ఈ పువ్వులతోనే అమ్మవారిని పూజించండి, అంత మంచి జరుగుతుంది. అందరూ బాగుండాలని కోరుకుంటే అందులో మనం కూడా ఉంటాం కదండి. సో ఎప్పుడూ కూడా అందుకే నేను వీడియో అయిపోయిన తర్వాత వెంటనే సమస్తలోక సుఖిన భవంతు అని చెప్తాను, ఎందుకంటే అందరూ బాగుంటే నేను ఎప్పుడు బాగానే ఉంటాను. ఓకేనా? సో ఇంకా వీటి కోసం తెలుసుకోవాలనుకున్నట్టయితే దీంట్లో ఆయుర్వేదం అని చెప్పాను కదండి. నిజంగా మన ఒంట్లో ఉన్న వాత, కఫ, పిత్తాను కూడా ఖచ్చితంగా ఇది తొలగిస్తుంది అనమాట. మంచిగా పనిచేస్తుంది. అండ్ వాడుకునే విధానం కూడా మనకి రావాలి. ఓకేనా? అలాగే ఈ చెట్టు ఎక్కడైతే ఉందో ఈ పువ్వులు విడిచిన తర్వాత సువాసన చాలా మంచిగా విరజిల్లుతుంది అనమాట. అండ్ వీటి నుంచి అత్తర్లు కూడా తయారు చేస్తారండి, అంటే సెంట్లు కూడా తయారు చేస్తూ ఉంటారు. అండ్ ఈ పువ్వులు మన పిల్లలు కోస్తా ఉంటే తెలియని ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి ఏంటమ్మా కాయలు కోసేస్తున్నారని అడిగారంట. అయితే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారంట. మన పిల్లలకి తెలుసు కదండి, ప్రతిదీ వాళ్ళకి క్లారిటీగా చెప్తానన్నమాట. ఎటువంటి విశేషాలైనా సరే వాళ్ళతో నేను షేర్ చేసుకుంటాను, మంచి అవని చెడవని ఆనందం అవని ఏదైనా సరే వాళ్ళతో వెంటనే షేర్ చేస్తాను. అది మనకి ప్లస్ పాయింట్ అయింది. సో మన పిల్లలు ఇలా చెప్పారనమాట, ఈ వీటి యొక్క విశిష్టత వాళ్ళకి చెప్తా ఉంటే అయ్యో మేము కూడా పూజ చేసుకుంటాం, మాకు కూడా 2 పువ్వులు ఇవ్వండి అంటే మన పిల్లలు కోసి వారికి కూడా ఇచ్చారు. లేకపోతే 108 పువ్వులు అయితే ఈరోజే నాకు దొరికేస్తాయి అనమాట. ఇంకా కొంచెం కొంచెం మొగ్గలుగా ఉన్నాయి. అండ్ ఈ పువ్వులు విడిచిన తర్వాత పూజ చేసుకుంటే మనకి ఫలితం కాబట్టి ఈ విడిచిన పువ్వులనే కోసుకొని రమ్మన్నాను. సో మనకు తెలియని విషయం 10 మందికి తెలియచేయడం అనేది చాలా గొప్ప విషయం కదండి. ఈరోజైతే మన పిల్లలు అలాగే ఇద్దరు ముగ్గురు చెప్తా ఉంటే చాలా ఆనందపడిపోయాను. సో దీని నుంచి మంచి విశేషాలు అయితే మనం తెలుసుకున్నాం కదా. మీరు తెలుసుకున్నది వెంటనే ఆపేయకుండా మీ పక్క వాళ్ళకి కూడా చెప్పండి, తెలియచేయండి. వారికి కూడా ఈ పువ్వుల ఒక విశిష్టత తెలిపి పూజ అయితే చేసుకోమని చెప్పండి, ఓకేనా? సో ఇదండి ఈరోజు మన వీడియో. నచ్చింది అనుకుంటాను. ఖచ్చితంగా నచ్చితే మటుకు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ శుక్రవారాలన్నీ కూడా హ్యాపీగా మనస్ఫూర్తిగా మనసులో కోరికని సంకల్పించుకొని పూజ అయితే బాగా చేసుకోండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నేనైతే సెలవు తీసుకుంటానండి. సమస్త లోక సుఖినో భవంతు.